నీకు స్తోత్రం.
నాయనా నీకే వందనాలు ప్రభా.
కృపగల రాజా నీకు స్తోత్రం.
యేసయ్యా నీకే వందనాలు ప్రభా, నీకే వందనాలు ప్రభా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
పరమ వైద్యుడా నీకే వందనాలు ప్రభా.
నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం.
తండ్రి నీకే వందనాలు ప్రభా, నీకే వందనాలు ప్రభా, వందనాలు వందనాలు.
అవును రాజా నీకు వందనాలు, అవును రాజా నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, స్తోత్రం.
ప్రతి ఒక్కరు నోరు తెరద్దాం, ప్రతి ఒక్కరు హల్లెలూయా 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 హల్లెలూయా.
మా రక్షణకర్త నీకు వందనాలు, మా రక్షణకర్త నీకు స్తోత్రం. సమస్తమునకు ఆధారమైన దేవా నీకు వందనాలు, సమస్తమునకు ఆధారమైన దేవా నీకు స్తోత్రం.
ఆరాధన స్తుతి ఆరాధన
హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. అందరూ చప్పట్లు కొట్టి ఉత్సాహంగా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, స్తోత్రం.
ఆమేన్, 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 ఆమేన్. స్తోత్రం, స్తోత్రం.
మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత,
స్తుతులకు మాన్యుడా,
ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. చెప్దాం. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
మహి
అందరూ చప్పట్లు కొడదాం.
స్తుతులకు పాత్రుడానికి స్తోత్రమయ్యా, నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా నీకు వందనాలు. ఆలోచనకర్త నీకు స్తోత్రమయ్యా. ఓ నీ సన్నిధిలో మేము ఆరాధన చేయుచుండగా, నీ సన్నిధిలో బలపడుచుండగా అయ్యా నీకు స్తోత్రం తండ్రి.
మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు.
మమ్మల్ని ఆత్మతో నింపండి.
యెహోవా చూచుకొనును. స్తోత్రం.
మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. యెహోవా ఈరే చూచుకొనెను, యెహోవా ఈరే చూచుకొనెను, సర్వము సమకూర్చును. ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే.
స్తోత్రం. చెప్పకూడదు.
వ్యాధులను తొలగించినావు, మృతులను మరలేపినావు. యెహోవా రాఫా స్వస్థపరచును, నన్ను స్వస్థపరచును. వ్యాధులను తొలగించినావు, మృతులను మరిలేపినావు.
వ్యాధులను తొలగించినావు, మృతులను మరిలేపినావు.
యెహోవా రాఫా స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచును, నన్ను స్వస్థపరచును. ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే,
ఆరాధన నీకే,
ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, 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 ఆరాధన నీకే.
అందరూ చెప్దాం, ఉద్యమంగా పాడదాం, ఉద్యమంగా.
మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు, మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. యెహోవా రాఫా చూచుకొనెను, యెహోవా రాఫా చూచుకొనెను.
పరచెను.
ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, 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 ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం. పరిశుద్ధాత్మ నీకు వందనాలు. నీ ఆత్మతో నింపండి ప్రభువా, నీ ఆత్మతో నింపండి ప్రభువా. ఓ నీ ఆత్మతో నింపండి అయ్యా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా, నీకు వందనాలు. మీ ఆత్మతో నింపండి ప్రభువా, మీ ఆత్మతో నింపండి, మీ ఆత్మతో నింపండి ప్రభువా.
ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, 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 ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే, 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 ఆరాధన నీకే.
ఓ పరిశుద్ధాత్మ శక్తి మా మధ్యలో కొంచెం, పరిశుద్ధాత్మ శక్తిని మా మధ్యలో కుమ్మరించండి ప్రభువా, నీకు స్తోత్రం. నీవు ఉన్నవాడు అనివాడు ప్రభువా, నీకు వందనాలు. నీ రక్తములో మమ్మల్ని కడిగిన దేవా నీకు స్తోత్రం. నీ రక్తములో మమ్మల్ని కడిగిన దేవా నీకు వందనాలు. ఆరాధన స్తుతి నింపబడు, ఆత్మతో నింపబడు, ఆత్మతో నింపబడు. హల్లెలూయా నీకు స్తోత్రం, హల్లెలూయా నీకు స్తోత్రం, హల్లెలూయా నీకు స్తోత్రం. ఇప్పుడే స్వస్థపరచండి, ఇప్పుడే స్వస్థపరచండి ప్రభువా. సర్వ శరీరాన్ని ప్రభువా నీకు నీకు వందనాలు. సర్వ శరీరాన్ని ప్రభువా, సర్వ శరీరాన్ని తాకండి ప్రభువా, నీకు వందనాలు. బలాన్ని బలాన్ని నింపండి ప్రభువా. ఆమేన్, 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 ఆమేన్. ఆరాధన నీకే, ఆరాధన నీకే. నీ ఆత్మతో నింపండి, నీ ఆత్మతో నింపండి ప్రభువా, నీకు స్తోత్రం. ఆరాధన నీకే, ఆరాధన నీకే. మీ కృపలో వర్ధిల్లించండి, మీ కృపలో వర్ధిల్లింపు, వర్ధిల్లింపు. ఆత్మతో నింపు, ఆత్మ నింపండి, ఆత్మతో నింపండి అయ్యా, నీకు స్తోత్రము, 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 స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ నీకు వందనాలు, పరిశుద్ధాత్మ నీకు స్తోత్రం. మీ కృపలో, నీ కృపలో నాయన, నీ కృపలో నీ కృపలో ప్రభువా, మీ ఆత్మతో నింపండి, మీ ఆత్మతో నింపండి ప్రభువా, నీకు స్తోత్రం, స్తోత్రం. మీకు వందనాలయ్యా, నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీకు స్తోత్రమయ్యా. చప్పట్లు కొడుతూ, గట్టిగా చప్పట్లు కొడుతూ, ఒకసారి దేవుని నామములో చప్పట్లు కొడుతూ హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
నీ ఆత్మతో నింపండి, నీ ఆత్మతో నింపండి ప్రభువా, నీకు స్తోత్రం.
యేసయ్యా నీకే వందనాలు ప్రభువా, యేసయ్యా నీకే వందనాలు ప్రభువా, యేసయ్యా నీకే వందనాలు ప్రభువా, నీకే వందనాలు ప్రభువా, నీకే వందనాలు ప్రభువా.
హల్లెలూయా, హల్లెలూయా. నీకు స్తోత్రం. వందనాలు ప్రభువా, వందనాలు, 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 వందనాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకే వందనాలు, యేసయ్యా నీకే వందనాలు. జీవము గల రాజా నీకే వందనాలు ప్రభా, జీవాధిపతి నీకే వందనాలు ప్రభా, నీకే వందనాలు నాయన, నీకే వందనాలు ప్రభా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
పరిశుద్ధుడా నీకు వందనాలు, పరిశుద్ధుడా నీకు స్తోత్రం, పరిశుద్ధుడా నీకు స్తోత్రం. స్తోత్రమయ్యా నీకు వందనాలు, స్తోత్రమయ్యా నీకు వందనాలు. స్తుతులకు పాత్రుడా నీకు వందనాలు, స్తుతులకు పాత్రుడా నీకు వందనాలు. గొప్ప కార్యములు చేయవడానికి స్తోత్రం, గొప్ప కార్యములు చేయవడానికి వందనాలు, వందనాలు, వందనాలు. ఒక్క నిమిషం మౌనంగా ఉండి, ఒక్క నిమిషం మౌనంగా ఉన్నాం. ఎవరికి వారు మనసులో, అయ్యా నీవు గొప్ప దేవుడు తండ్రి, నీవిస్తున్న ఊపిరి, నీవిస్తున్నటువంటి జీవం ప్రభువా నీకు వందనాలు. హల్లెలూయా. మహిమ.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన,
అందరూ రెండు చేతులు ఆకాశం వైపు చాపి, ఆ పరిశుద్ధ దేవుని వైపు మన చేతులు చాపి ఒక్కసారి
ఆరాధన. అందరూ కలిసి చెప్దాం. ప్రతి ఒక్కరు నోరు తెరిచి అందరూ కలిసి చెప్దాం. ఆరాధన, ఆరాధన, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, స్తుతియు మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు, స్తుతియు మహిమ ప్రభావయు ప్రభావము నీకే ప్రభు. అందరూ కలిసి చేద్దాం. ఆరాధన, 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 ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు.
అవునయ్యా, ఆరాధనకు యోగ్యుడు ప్రభువా, నీకు స్తోత్రము. నీకేనయ్యా స్తుతి మహిమ ఘనత నీకే అర్పిస్తున్నాం ప్రభువా, నీకు వందనాలు.
స్తోత్రమయ్యా, నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
సమీపింపరాని తేజస్సునందు వసయించు అమరుడవే. సమీపింపరాని తేజస్సునందు వసయించు అమరుడవే. శ్రీమంతుడవే, సర్వాధిపతివే, నీ సర్వం నాకిచ్చితివే. శ్రీమంతుడవే, సర్వాధిపతివే, నీ సర్వం నాకిచ్చితివే.
అందరం కలిసి చెప్దాము, అందరం కలిసి చెప్దాం.
అందరూ కలిసి చెప్దాం.
ఆరాధన,
ఆరాధన, ఆరాధన, ఆరాధన, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే. మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు. స్తుతియు ఘనైమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు. స్తుతియు మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు.
హల్లెలూయా, స్తోత్రమయ్యా, నీకు వందనాలు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, స్తోత్రం, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం. ప్రార్థన. హల్లెలూయా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా నీకు వందనాలు, పరిశుద్ధుడా నీకు స్తోత్రం. జీవాధిపతి నీకు వందనాలు. హల్లెలూయా.
మహాగణుడా, మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్య నీకే వందనాలు ప్రభా.
గతించిన దినం నుంచి ప్రభా ఈ దినం వరకు నైనా నీ బలిష్టమైన రెక్కల క్రింద ప్రభా నన్నును ప్రభా, సంఘాన్ని, మా కుటుంబాలందరినీ ప్రభా కాచి కాపాడినందుకే నీకు వేలాది వందనాలు ప్రభా, నీకే వందనాలు ప్రభా. ఇంతవరకు ప్రభా మా చిన్న స్తుతి ఆరాధనలు ప్రభా నిన్ను స్తుతించుచున్నాం ప్రభా. మా మధ్య నువ్వు ఉంటావని ప్రభా నమ్ముచున్నాం ప్రభా. మా ఆరాధనలో నువ్వు ఉన్నావని మేము నమ్ముచున్నాం ప్రభా. నీకే వందనాలు ప్రభా. మమ్మను మా సంఘాన్ని ప్రభా ఇంకా బహుబలంగా వాడుకోండి అయ్యా, నీకే వందనాలు ప్రభా.
ఆమేన్.
వచ్చిన వారితో మీరు మాట్లాడండి, నీకే వందనాలు ప్రభా.
స్తోత్రమయ్యా నీకు, అవునయ్యా నీకు స్తోత్రం.
ఎవరైతే ఏ సమస్యతో వచ్చి ఉన్నారో ప్రభా మేము ఎరుగును ప్రభా.
హల్లెలూయా నీకు స్తోత్రం.
ప్రతి ఒక్క సమస్యను తీర్చివాడు ప్రభా, నీకే వందనాలు ప్రభా.
అవును ప్రభువా నీకు వందనాలు.
ఈ చిన్న దీన ప్రార్థనని పాదచందుకు చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. దేవుని.